నాడు రావణుడిని వధించిన శ్రీరాముడి వలె నిన్నటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా దీవెనతో ప్రత్యర్థిని ఓడించి, అవినీతి పాలన అంతమొందించి, అక్రమార్కుల పాలిట సింహ స్వప్నంలా మారి కావలిని కనకపట్నం చేసేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు మా కావ్య కృష్ణన్న. కావ్య కృష్ణన్నకి మరియు కూటమి నేతలకి, మరీ ముఖ్యంగా కావ్యన్న అభిమానులకు, కావలి ప్రజలకు ఇవే మా హృదయపూర్వక భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇట్లు మీ జనిగర్ల మనోహర్ యాదవ్, పాత ఊరు, కావలి, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించి ఇస్తామని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి తెలిపారు. శనివారం కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. వ్యవసాయానికి సంబంధించిన 79 విద్యుత్ కనెక్షన్లకు స్విచ్ ఆన్ చేశారు. 60 లక్షల రూపాయలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల్లో నిర్మించనున్న సీసీ రోడ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. గౌరవరం సచివాలయంను, ఆరోగ్య కేంద్రంను, రైతు సేవా కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 సంవత్సరాల గౌరవరం గ్రామస్తుల కల ఈరోజు నెరవేరిందని అన్నారు. పొలం ఉన్నా, పండించుకునే శక్తి ఉన్నా డీజిల్ పెట్టి మోటార్ల ద్వారా నీటిని పొలాలకు పంపించే దుస్థితి ఉండేది కాదన్నారు. రైతు బిడ్డగా నేడు విద్యుత్ కనెక్షన్లను ప్రారంభించి మీకు అందించడం నాకు చాలా ఆనందంగా ఉందన్నారు. వెలుగులు నింపే విద్యుత్ అధికారులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మేమున్నామన్న భరోసా ప్రజలకు కల్పించాలని కోరారు. పిల్లివాగు, చిప్పలేరు ఆధునీకరణ కొరకు ప్రభుత్వానికి నివేదికలు పంపించడం జరిగిందని, అన్ని అనుకూలిస్తే జూన్ నాటికి పనులు ప్రారంభిస్తామని తెలిపారు. రైతుల అన్ని అవసరాలు తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. రాజకీయంగా గౌరవాన్ని తెచ్చిన గ్రామం గౌరవరం అని తెలిపారు. ఈ గ్రామంతో అనుబంధం ఉందని, అందుకే దత్తత తీసుకోవడం జరిగిందని తెలిపారు. మీ ఇంటి బిడ్డ పోటీ చేసిన విధంగా నన్ను ఆదరించి గెలిపించినందుకు, అత్యధిక మెజారిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. సోమశిల జలాలు పుష్కలంగా గౌరవరానికి తీసుకువస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Shravan Kumar, MPDO Sridevi, rural CI Rajeswararao, Panchayati Raj సిబ్బంది, ఎన్ఆర్ఈజీఎస్ సిబ్బంది, గ్రామ సర్పంచ్, గ్రామ సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ఫాలకేతువే నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం హరే నమః శ్రీ ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సింధు
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే సన్నిధిలో కావేరి తుంగభద్రా కృష్ణవేణ్యాచి గౌతమి
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యః శ్రీ మహాగణాధిపతి నూతన విద్యుత్ ప్రారంభ సమయన శ్రీ మహాగణాధిపతి పూజనంతర ఆనంద కర్పూర నీరాజనం
నీరాజ దర్శయామి. నీరాజనానంతరం
ఓం వనస్పతివే నానాగంధ సర్వదేవానాం ధూపోయం ధూమాగ్రాపయామి.
నానాగంధాగ్రే సర్వదేవానాం ధూపమిదితాం ధూమాగ్రాపయామి.
ధూపం ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి.
ద్రవత్యసం వహినా యోజితం మయా గృహాణితులం దీపం త్రైలోక్య దీపం.
ఓం దక్షిణారామిమహే
ఇదే బ్రిడ్జి మనం ఏర్పాటు చేసి చెక్కలు పెడితే ఎల్ల వచ్చినప్పుడు చెక్కలు ఎత్తేసుకుంటాం. వాళ్ళ కోళ్ళదానికి కానీ లేకపోతే మూడు పోయేటప్పుడు చెక్కలు తీసుకుని వాళ్ళు నీళ్ళు పోతూ ఉంటాం. ఇబ్బంది లేకుండా.
ఆ నీళ్ళు తీసుకొస్తే నేరుగా బట్టలు తిని.
అదే సార్ చెప్పలేదు, మీరు అడిగే చెప్పలేదు.
ఒక కనెక్షన్ ఇచ్చి అంతవరకే ఇచ్చి ఏం ఇటు అంతవరకు తర్వాత జరిగింది.
ఇప్పుడు జరిగింది ఇది.
ఇది ఎదగదు సార్, ఇది ఇది ఇప్పుడు దిమ్ము కట్టి ఉంటుంది.
ఇంకా టైం ఉంది. 15 రోజులు కరుకు వస్తుంది.
వస్తుంది కాబట్టి ఇంకంత అవుద్ది.
ఏ నువ్వు ఏడే ఉన్నా?
బాబాయ్ వెనక్కి రావాలి కొంచెం. అన్న మీరు కూడా వెనక్కి రండి అన్న. వెనక్కి.
నా చేయినా నా చేయినా స్వామి నా చేయి స్వామి.
ఒకసారి పెట్టు, అట్టే పెట్టు. సార్, ఒకసారి చూడండి సార్. Sir sir sir. ఒకసారి పెట్టు, అట్టే పెట్టు. సార్, ఒకసారి చూడండి సార్. Sir sir sir.
చేది చేది.
ఏంది వంగితా?
ఓకే రాజా.
అంటే ఇటు
నీళ్ళు పోయినా, నీళ్ళు పోయినా. అన్నా, నాకు సైడ్ రానా? అన్నా, నాకు సైడ్ రానా?
మాట్లాడుతూ.
నుంచో సమస్యగా ఉన్నటువంటి దాన్ని కూడా తీర్చి ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. కాబట్టి వీటిని ఉద్దేశించి పెద్దలు మన గౌరవ ఎమ్మెల్యే గారు మిమ్మల్ని గురించి ఉద్దేశించి మాట్లాడతారు.
బాబా వెనక్కి రా బాబా. బ్రదర్.
గౌరవరం 30 సంవత్సరాల రైతుల యొక్క కళ. పొలం ఉంది, పొలం పండించుకునే శక్తి ఉంది. కరెంటు లేని వైనం వల్ల వేల రూపాయలు ఖర్చు పెట్టి డీజిల్ కొనుగోలు చేసి రైతులు పంటలు పండించుకునే స్థితి ఇప్పటికి కూడా కొనసాగుతున్న తరుణంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి ఔదార్యం, ప్రభుత్వం యొక్క కృషి ఈరోజు రైతు కళ్ళల్లో కనిపించిన ఆనంద వేళ. నిన్నటి రోజున ముక్కోటి విష్ణువుని పూజించిన వేళ ఈ రోజున 80 మందికి ఈరోజు అగ్రికల్చర్ కనెక్షన్లు ఈరోజు గౌరవరం గ్రామంలో ఇచ్చినటువంటి వైనం. రైతుల యొక్క ఆనందం, రైతులకి నిజంగా విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయటం, దానిని నేనొచ్చి ఓపెన్ చేయటం ఒక రైతు బిడ్డగా నాకు ఆనందదాయకమైన విషయం. సంక్రాంతి 14వ తేదీ వస్తుంది, కానీ ఈ రోజున గౌరవరంలో రైతుల యొక్క విద్యుత్ శక్తి వెలుగుల మధ్య ఈరోజు రైతులు పంటలు పండించుకోవడానికి మోటార్లు ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫార్లు ఇచ్చినందుకు అధికారులు అందరినీ కూడా అభినందిస్తూ, ఎప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక పక్క రేత్రిపూట లైట్లకు అందించే వెలుగులు ఇచ్చే దాంట్లో, రెండు రైతులకు 9 గంటల కరెంటు నాణ్యమైన కరెంట్ ఇస్తూ కొత్త కనెక్షన్లు ఇచ్చే దాంట్లో ఎప్పుడు కావలి నియోజకవర్గంలో విద్యుత్ శాఖ అధికారులు పనిచేయాలని, రైతులకి అండగా ఉండాలని, ఎల్లవేళ రైతుల యొక్క కాల్స్ వస్తే స్పందించాలని, వాళ్ళ యొక్క బాధలు 2-3 నెలలు మాత్రం ఉంటే సంవత్సరంలో ఈ 2-3 నెలలు మన అందరం కూడా మేమున్నామనే ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించినటువంటి గౌరవరం రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లివాగు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిప్పలేరు కావచ్చు, ఇవన్నీ కూడా ఆధునీకరణ ఎక్కించేందుకు ఈ రోజున మేము అన్నీ కూడా నిధులు మంజూరు నిమిత్తం ప్రభుత్వానికి నివేదికలు అందించడం కూడా జరిగింది. మన అదృష్టం బాగుంటే రాబోయే జూన్ నాడు మళ్ళా ఈ ప్రాంతంలో వర్కులు బిగించేసి రైతులందరి పొలాలు మునగకుండా, పంటలు నాశనం కాకుండా నీళ్లు యథావిధంగా పోయేటట్టుగా కూడా చేసే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం స్వీకారం చుట్టిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఒక ఏజెన్సీకి ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ శాంక్షన్ అయితే దీన్ని డిపిఆర్లు తయారు చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చిన మేర ఈ రోజున ఒంగోలుకు చెందినటువంటి ఏజెన్సీకి ఇచ్చి ఎక్కడ కాలువలు కట్టాలి, ఎక్కడ కెనాల్ మీద క్రాసింగ్స్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎక్కడ తూములు పెట్టాలనే విషయాన్ని కూడా ఈ రోజున వాళ్ళు అధ్యయనం చేస్తున్నారు. ఈ సందర్భంగా గౌరవం రైతాంగాన్ని కూడా ముఖ్యంగా కోరుకునేది, అందరూ కూడా ఇరిగేషన్ అధికారులతో మమేకం కాండి, ఇదే ఇరిగేషన్ అధికారులు కలవండి, మీకు ఎక్కడెక్కడ బ్రిడ్జీలు అవసరం ఉంది, ఎక్కడెక్కడ లెవెల్ క్రాసింగ్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా తెలియజేసి రేపటి వేసే డిపిఆర్లు అన్నీ కూడా తయారు చేసుకోమని నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తొందరలో గౌరవరం ప్రాంతంలో మునక లేని ప్రాంతంగా అభివృద్ధి చెందే దిశగా కావలి ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తున్నానని కూడా మీకు అందరికీ కూడా మాటిస్తూ, ఈరోజు ఒక రైతాంగానికి సంబంధించిన ఒక రైతు బిడ్డగా నా చేత మోటార్ ఓపెన్ చేసేదానికి ఆహ్వానించినందుకు ఈ గ్రామ రైతాంగానికి అందరికీ ధన్యవాదాలు. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
30 సంవత్సరాల నుంచి ఈ రోజున మన ఇంటి పక్కనే లేదా మన గ్రామం పక్కనే ఈరోజు కాలువలు ఉన్నాయి. పిల్లివాగు ఉంది, అదేవిధంగా చెప్పలేరు ఉంది, ఉబ్బలాగు ఉంది, అన్ని వాగులు ఉన్నాయి. అతివృష్టి అనావృష్టి కూడా మన ఊరు పక్కనే ఉంది. వర్షాలు విపరీతంగా వస్తే నెల రోజుల పాటు నీళ్లు పొలాలు మునుగుతున్నాయి. నీళ్లు పోతే పంటలు పండించడానికి నీళ్లు లేక పంటలు ఎండబెట్టుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంటే ఈ గ్రామం రెండు రకాలైనటువంటి ఇబ్బందులు. నారులు ముందు పోసుకుంటే మునిగిపోయే పరిస్థితి, వెనక పోసుకుంటే నీళ్లు రాక ఎండిపోయే పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నాను. నేను అధ్యయనం చేసినప్పుడు ఈ గ్రామాన్ని ముందు రైతుల పరంగా మనం ఏదైనా చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదటి నాకు ఈ గ్రామానికి సంబంధించిన మా నాయకులందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో కూడా పాత పెట్టకుండా నుంచి నీళ్లు తీసుకొచ్చేటప్పుడు ఆ ఊరికి మా ఊరికి మధ్య భేదాభిప్రాయాల వల్ల దాని సమస్యని పరిష్కారం చేయడంలో లోపాల వల్ల పైనుంచి నీళ్లు వచ్చేటటువంటి తరుణంలో గతంలో నీళ్లు రాక ఇబ్బందులు ఎదుర్కొన్నాము. దాన్ని పరిష్కరించాలని గ్రామ ప్రజలు మా నాయకులందరూ కూడా నాకు చెప్పారు. మీ అందరూ కూడా నేను మాటిస్తున్నా, తప్పకుండా అతి తొందరలో మళ్ళా నిధులు మంజూరు చేసి ఆ గ్రామ నాయకులతో కూడా ఆల్రెడీ చర్చించడం జరిగింది. వారికి మీకు ఇద్దరికి ఇబ్బంది లేకుండా మీ ఊరు చెరువుని సోమశిల జలాలు పుష్కలంగా వచ్చేటట్టుగా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరూ కూడా మాటిస్తున్నాను. ఇంకా రెండోది, ఒకప్పుడు మిరప చెట్లకి నిలయం ఈ గౌరవం. బాగా మిరప చెట్లు వేస్తున్నారంటే ఎందుకంటే మీ ఊరికి మా సొంత గ్రామానికి ఒక అనుబంధం ఉంది కాబట్టి ఈ ఊరి గురించి నాకు ఒక అవగాహన ఉంది కాబట్టి మిరప చెట్లు బాగా పండించేటువంటి ఊరు ఈరోజు మిరప చెట్లు వేసే నాదుడే లేదు. ఆ రేగడి పొలాలన్నీ కూడా మాగాణిగా మార్చుకున్నారు. కానీ ఈరోజు చిప్పలేరు ఇబ్బందుల వల్ల పిల్లివాగు పొంగినప్పుడల్లా అన్ని రకాలుగా పంటలు నాశనం అవుతున్నాయి. నిన్నటి రోజున కూడా పంటలు దాదాపు 7-8 రోజులు మునిగిందని కూడా ఈ రైతులు చెబుతున్నారు. అందుకోసమే ఈరోజు చిప్పలేరు ఆధునీకరణకి 72 కోట్ల రూపాయల నిధుల కోసం సీఎం గారికి అర్జీ ఇచ్చాను. సీఎం గారు దాన్ని శాంక్షన్ చేశాడు. ఈ రోజున ఆ నిధులతో తొందరలోనే ఈ కాలువను తవ్వేదానికి ఎస్టిమేషన్లు వేయండి అని చెప్పి ఈ రోజున మన ఇరిగేషన్ అధికారులకి రిపోర్ట్లు వచ్చినాయి. తొందరలోనే అధికారులు అందరూ కూడా మీ కాలువల మీద తిరిగి, వాగుల మీద తిరిగి ఎక్కడ బ్రిడ్జీలు కట్టాలి, ఎక్కడ క్రాసింగ్, ఎక్కడ దాటడానికి ఏ రకమైన బ్రిడ్జి కట్టాలి, ఎక్కడ తూములు వేయాలి, రైతులకి ఇబ్బంది లేకుండా ఎలా ఉండాలో అన్ని అధ్యయనం చేసి కాలువలు ఎలా తవ్వితే ఒకటి మన పొలంలో నీళ్లు కాలువలోకి పోవాలి, కాలువలో నీళ్లు మళ్ళీ మన పొలాలకి పంటలప్పుడు ఎలా ఎక్కాలి అన్నింటినీ అధ్యయనం చేసి తప్పకుండా చెప్పలేని అదేవిధంగా పిల్లి వాగుని ఆధునీకరణ చేసేందుకు నేను ఈ రోజున దాదాపు 90 కోట్ల రూపాయల పైచిలుకు నిధులు వెచ్చించడం జరిగింది. తొందరలోనే వాటిని కూడా శ్రీకారం చుడితే భవిష్యత్తులో మీ ఊరికి ఒకటి చూస్తే పరటు వైపు, రెండు చూస్తే ఉత్తరం వైపు, మూడు తూర్పు వైపు, మూడు రకాలుగా పొలాలు మునిగిపోతున్నాయి. అలా మునగకుండా చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకపోతే గ్రామాలను సందర్శించినప్పుడు నేను క్యాన్వాస్కి వచ్చినప్పుడు అర్జునపాలెం, అరుంధతిపాలెం అక్కడంతా కూడా పోయి చూసాము. గిరిజనులకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, దానికి ఒక పద్ధతి అంటూ ఇవ్వలేదు. జగనన్న కాలనీల పేరుతో ప్లాట్లు ఇచ్చారు, దాంట్లో ఎవరికి కూడా ఏ రకమైన ఇల్లు కట్టుకునే సౌకర్యాలు కల్పించలేదు. అంతకుముందే పట్టాలు ఇచ్చున్నారు కానీ భూములు చూపించలేదు. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఇందాక మా సోదరుడు కూడా ఆమె మాట్లాడిన దాంట్లో బాధ ఆమె వ్యక్తపరిచిందే తప్ప వివరణ ఉద్దేశం కాదు. ఎందుకంటే పేదలకి చెందాల్సిన ఫలాలు పేదలకి చెందటంలో వైఫల్యం చెందుతున్నాం. ఇంతమంది నాయకులు ఇంత కోతతోటు దూరంలో కావలికి ఉండి కూడా ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి న్యాయం చేయలేకపోతున్న బాధ ఆమెలో కనిపిస్తుంది. తప్పకుండా ఆ బాధకి న్యాయం జరుగుతుంది. తప్పకుండా పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాల్లో న్యాయం జరుగుతుందని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఇళ్ళ స్థలం లేదో, ఎవరికైతే కాలనీ లేదో, లేదంటే ఇళ్ళ స్థలం ఉండి కాలనీ లేదో అనేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సచివాలయంలో మీకు కావాల్సినటువంటి సదుపాయాల కోసం మీరు దరఖాస్తు చేసుకోమని ఆల్రెడీ చెప్పున్నాం. ఈ గ్రామం నుంచి చాలా మంది దరఖాస్తు కూడా చేసుకున్నారు. అందరికీ కూడా ఇళ్ల స్థలం లేకపోతే తప్పకుండా ఉన్న లేఅవుట్లో ఎవరైతే ఇల్లులు కట్టుకోకుండా ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీ ఫ్లాట్లు అన్నింటినీ మళ్ళా కొత్త వాళ్ళకి ఇచ్చి అందరికీ కూడా కాలనీలు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్థలం ఉండి కాలనీ రాకపోతే ఇప్పుడు కాలనీ వస్తే సుమారు ఇప్పుడు మన అంచనా ప్రకారం గతంలో వచ్చేది 1,50,000 రూపాయలు, ఇప్పుడు వచ్చేది 2,80,000 రూపాయలు అనుకుంటున్నాం. దీన్ని మన ముఖ్యమంత్రి గారు 4.5 లక్షలు చేయాలని ప్రయత్నం జరుగుతుంది. కానీ 2,80,000 తగ్గకుండా కూడా ఈరోజు కాలనీలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తున్నా, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎవరన్నా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఇల్లు కట్టుకొని ఉంటుంటే వాళ్ళు కూడా, నేను ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా ఉన్నారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్తున్నా, వాళ్ళకు కూడా మీరు పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వండి, వాళ్ళందరినీ కూడా కాలనీ లిస్టులో పెట్టి వాళ్ళందరూ కూడా నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఇల్లు లేనటువంటి వాడంటూ ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా అర్హుడే. పేదవాడు అనేవాడు ప్రతి ఒక్కరు ఇంట్లో సుభిక్షంగా సుఖంగా జీవించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చూడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ప్రతి ఒక్క పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా మేము తప్పకుండా తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున మీ ఊరిని తొందరలోనే రెవెన్యూ సదస్సు జరగబోతున్నారు. ఆల్రెడీ రెవెన్యూ సదస్సు జరిపారు. తొందరలోనే మీ ఊరిని రీసర్వే చేయబోతున్నారు. మీరు అందరూ కూడా సరైన రికార్డులను అధికారులకు చూపించి అందరూ కూడా రీసర్వే చేయించుకొని ఈ రీసర్వే ద్వారా గతంలో ఉన్నటువంటి పేర్లన్నింటినీ మార్చుకొని అన్నింటినీ కూడా ఒక క్రమబద్ధీకరణగా ఈ ఊరిని మార్చుకునే బాధ్యత కూడా మీరు అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉందని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ గ్రామంలో కూడా చాలా మంది నోషల ఖాతాలు పడి ఉన్నాయి. తల్లిదండ్రుల ఆస్తులు పిల్లల పేరు మార్చుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయి. లేదంటే ఎప్పుడూ అగ్రిమెంట్ పెట్టి కొనుక్కొని ఇప్పుడు కూడా దాని పేరు మార్చుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తొందరలోనే జీవో రాబోతుంది. కలెక్టర్లకి కాకుండా ఎంఆర్ఓలకి అధికారాలు ఇవ్వబోతున్నారు. మీ నోషల్ ఖాతాలు మార్చే క్రమం కావచ్చు, లేదంటే తండ్రి ఆస్తి నుంచి బిడ్డలకు వచ్చే సక్రమించిన ఆస్తిని ఎన్రోల్మెంట్ కావచ్చు, ఎప్పుడూ ఏదో దగ్గర కొనుక్కుని అగ్రిమెంట్ ద్వారా కొనుక్కున్న ఆస్తులు క్రమబద్ధీకరించడం, ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం అతి తొందరలోనే జరిగి ఏ రైతుకి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సందర్భంగా కూడా మీకు తెలియజేస్తున్నాను.
రెండోది, ఈ గ్రామంలో అడుగుతున్నా, ఇప్పుడు నేను మొట్టమొదటిగా ఈ గ్రామానికి 60 లక్షలు ఇచ్చాను. ఇంకా కూడా మళ్ళా మార్చి ఈ సిమెంట్ రోడ్లు వేసిన వెంటనే ఇంకా ఈ గ్రామంలో ఎక్కడెక్కడ గొంతుల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయో మొట్టమొదటి డ్రైనేజీలు పక్కన పెట్టి సిమెంట్ రోడ్లకి మీరు నాంది పలకండి. ప్రతి బజార్లో కూడా సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత ఊరంతటిని అధ్యయనం చేసిన తర్వాత ఒకే ఒక్కసారి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆలోచనకు నేను తీసుకొని వస్తాను. కాబట్టి డ్రైనేజ్ విషయాన్ని నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఈ సంవత్సరంలో మీరు ఈ గ్రామంలో ప్రతి బజార్లో కూడా సిమెంట్ రోడ్డు లేని గొంతు అంటూ ఉండకూడదు. పార్టీలకి రాజకీయాలకి అన్ని స్వస్తి పలికి ప్రతి బజార్కి సిమెంట్ రోడ్డు వేసే కార్యక్రమానికి మా నాయకులందరూ కూడా బాధ్యత తీసుకుంటారని నేను కూడా ఫాలో చేసి ప్రతి బజార్కి సిమెంట్ రోడ్డు వేయించే బాధ్యత నేను చూస్తానని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇంకపోతే అదేవిధంగా పిల్లివాగుకు సంబంధించి చిప్పలకు సంబంధించి కూడా చెప్పాను, పెట్టకుండా విషయాన్ని కూడా చెప్పాను. కొంచెం ఇబ్బందిగా ఉందని కూడా గ్రామంలో చెప్పడం జరిగింది. వాటిని కూడా పరిష్కరించే దిశగా అన్ని రకాలుగా మేము ఉన్నాం. మనకు మంచి అధికారులు ఉన్నారు, చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పి చేయించుకునే బాధ్యత మన మీద ఉండాలి. సచివాలయాలు ఉన్నాయి, తర్వాత ఎంఆర్ ఆఫీసులు, ఎండి ఆఫీసుల్లో కూడా ఉన్నారు. అందరూ కూడా కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నాతో కలిసి పనిచేయడానికి అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరి చేత మీ పనులు మీకు పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, ఇప్పుడు నేను వచ్చింది ఉపన్యాసం కంటే కూడా మీ సమస్యలు, బ్యాంకు లోన్లు, అప్పులు తీర్చే కార్యక్రమాలు దయించి అర్జీలు వద్దు, అవి కరెక్ట్ కాదు. ఈ గ్రామానికి మీకు వ్యక్తిగతంగా పొలం సమస్య, కాలనీ సమస్య, లేదంటే కరెంటు సమస్య, లేదంటే ఏదైనా ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటన్నింటినీ కూడా అర్జీ రూపంలో ఇవ్వండి. ఇక్కడే సచివాలయ సిబ్బంది కూడా ఉన్నారు. నేను వెళ్తూ వెళ్తూ వాళ్ళందరికీ ఇచ్చి మళ్ళా నెల రోజుల లోపల వాటి మీద ఒక రివ్యూ కూడా మళ్ళా తప్పకుండా తీసుకుంటాను. కాబట్టి మీరు ఇచ్చే అర్జీలు మీ వాస్తవానికి ఉండాలి తప్ప మాకు అప్పులు అయిపోయినాం, బాకీలు అయిపోయినాం కాబట్టి అప్పులు తీర్చాలి, వాటి వల్ల పరిష్కారం కాదు. ఇచ్చామని చెప్పుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదు. దయించి గ్రామానికి సంబంధించిన సమస్యలు, మీ వ్యక్తిగతంగా ఉన్నటువంటి సమస్యలు దయించి మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాజకీయంగా నాకు ఒక గౌరవాన్ని తెచ్చిన గ్రామం గౌరవరం. నేను ఈ ఊర్లో తిరిగింది చాలా తక్కువ. ఆఖరి రోజున ఒక 2 గంటల పాటు ఈ గ్రామంలో తిరిగినప్పుడు ఈ గ్రామాన్ని నాకు అనాదిగా కూడా ఈ గ్రామంతో అనుబంధం ఉంది. ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నాను. ఈ గ్రామానికి కావాల్సిన పనులన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నాకు ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరినప్పుడు మీరందరూ కూడా మీ ఇంటి బిడ్డ పోటీ చేస్తే ఎలా ఆలోచించారో అదే విధమైన ఆదరణ, అదే రకమైన గెలుపును నాకు అందించినందుకు ఈ రోజున గౌరవరం గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గౌరవం గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ కూడా ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో తొలతగాలని మనసారా కోరుకుంటూ ఈనాటి గౌరవంలో ఉన్నటువంటి హరిజన, అరుంధతి, గిరిజన బీసీ కులస్తులకు సంబంధించిన ప్రాంతాల్లో నూతనంగా ఏర్పాటు చేయాలనుకున్నటువంటి రోడ్లకి మంజూరు నిమిత్తం ఈ రోజున శిలాఫలకాల్ని ఏర్పాటు చేసే నిమిత్తం భూమి పూజ నిమిత్తం ఈ ఊరి గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ స్టేజీ మీద ఉన్నటువంటి గ్రామ సర్పంచి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర గ్రామ నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నాడు రావణుడిని వధించిన శ్రీరాముడి వలె నిన్నటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా దీవెనతో ప్రత్యర్థిని ఓడించి అవినీతి పాలన అంతమొందించి అక్రమార్కుల పాలిట సింహ స్వప్నంలా మారి కావలిని కనకపట్నం చేసేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు మా కావ్య కృష్ణన్న. కావ్య కృష్ణన్నకి మరియు కూటమి నేతలకి, మరీ ముఖ్యంగా కావ్యన్న అభిమానులకు, కావలి ప్రజలకు ఇవే మా హృదయపూర్వక భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, ఆముదాల దిన్నె, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం.